సాగర్ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని ఆనందికి క్షమాపణ చెప్పిన ఆదిత్య, షాక్లో జీవన. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. తన జ్యోతమ్మ చెప్పిన మాటలే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఎవరు చేశారు? నాకు బాగా దగ్గరైన వాళ్ళు చేశారా? అసలు ఇది ఎవరి పని అంటూ ఆలోచిస్తూ ఉండంగా ఇక తనకైతే సాగర్ గుర్తుకు వస్తాడు. అవును, నాకు తెలిసిన వ్యక్తి, ఆ డిపార్ట్మెంట్లో వ్యక్తి సాగర్ గారు ఉన్నారు కదా, అతనికి ఫోన్ చేస్తే అన్ని నిజాలు తెలుస్తాయి కదా, అతనికి ఫోన్ చేసి అడుగుతాను అంటూ ఇక ఆనంది అయితే సాగర్కి ఫోన్ చేస్తుంది. సాగర్ గారు, నేను ఆనందిని అంటూ అనంగానే, సారీ మేడం, మీ నెంబర్ నేను సేవ్ చేసుకోలేదు, అందుకనే ఎవరు అనుకున్నాను, పర్వాలేదు చెప్పండి అంటూ అనంగానే, సార్ మీరు సడన్గా మా ఆఫీస్కి రైడ్ చేయడానికి వచ్చారు కదా, అసలు మీకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు సార్? ఇదంతా ఇంత సడన్గా ఎలా జరిగింది అంటే మీరు నాకు తెలిసిన వ్యక్తి కదా, మీరు ఏదో కొంచెం సమాధానం చెప్పి హెల్ప్ చేస్తారని అడుగుతున్నాను. అసలు ఇదంతా ఎవరి కారణంగా జరిగిందో చెప్పండి సార్ అంటూ అడగంగానే, ఇదంతా మీ ఇంట్లో వాళ్ళే చేయించారు మేడం, మీ ఇంట్లో వాళ్ళ ద్వారానే ఫోన్ వచ్చింది, అక్కడి నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే మేము ఆఫీస్కి వచ్చాము. మీరు ఆఫీస్కి వస్తున్నారని అక్కడ రైడ్ చేయమని మాకు ఫోన్ కాల్ రావడంతో వచ్చాం మేడం. కాకపోతే ఫోన్ చేసింది ఎవరో అయితే నాకు తెలీదు, మీరు అంతగా అడిగితే మీకు వివరాలన్నీ సేకరించి ఇస్తాను అంటూ సాగర్ అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు. ఏంటి సాగర్ గారు మీరు చెప్పేది? ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారా అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాట విన్న సింహాద్రి పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆనంది అయితే అసలు ఇంట్లో వాళ్ళు ఎవరు చేశారు అంటూ అడగంగానే, నేను అన్నీ తెలుసుకుని మీకు ఫోన్ చేస్తాను మేడం, ఫోన్ కాల్ అయితే మీ ఇంటి నుండే వచ్చింది అంటూ సాగర్ అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటకి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎవరు చేశారు, ఇదంతా ఎవరు చేయించారు, ఎలా తెలుసుకోవాలి? ఇంట్లో వాళ్ళే అంటే ఈ డబ్బులు ఇచ్చింది అత్తయ్య గారు, అత్తయ్య గారికి నాకు తప్ప జీవనకి కూడా ఈ విషయం తెలియదే, మరి అలాంటప్పుడు ఇదంతా ఎవరు చేస్తారు అంటూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది ఆనంది. ఇక ఆ మాటలు విన్న సింహాద్రి పద్మావతి అయితే, మనం అనుకున్నట్టే జరుగుతుందండి. నిజంగానే ఆ సునందమ్మ మన బిడ్డ అడ్డు తొలగించుకోవడానికి ఇదంతా చేసుంటుంది. ఒకప్పుడు తన బిడ్డ కుంటివాడు కాబట్టి ఇక వేరే గత్యంతరం లేక మన బిడ్డని తన కోడలుగా చెప్పుకుంది. ఇప్పుడు తన కొడుకు హుందాగా నడుస్తున్నాడు కదా, మళ్ళీ బిజినెస్లో రాకుమారుల్లా రాణిస్తున్నాడు కదా. ఇప్పుడు ఒక మేస్త్రి కూతురు తన కోడలు తన కొడుకు భార్య అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టుంది. అందుకే మన బిడ్డను ఎలా అడ్డు తొలగించుకోవాలని చూసినట్టుంది. ఇంతకు ముందు ఇందమ్మ చెప్పిన మాటలు కూడా దీనికి కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి. అంటే మన బిడ్డని ఆ ఇంటి కోడలుగా ఉండకూడదని అనుకునే ఇదంతా ఆ సునందమ్మ కావాలనే ప్లాన్ చేసి ఉంటుంది. తల్లి ఏడిస్తే బాధపడితే చూడలేని అల్లుడు గారు ఖచ్చితంగా మన బిడ్డని దూరం చేసుకుంటాడన్న ప్లాన్తోనే ఇదంతా చేసుంటుంది అంటూ పద్మం అనంగానే, అవునే చూస్తూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మన బిడ్డను దూరం చేయడానికే కేవలం ఇదంతా ఆ సునందమ్మ ఆడిన నాటకమని అనిపిస్తుంది. ఈ రోజే తాడో పేడో తేల్చుకుంటాను అంటూ సింహాద్రి అయితే కోపంగా వెళ్ళిపోతాడు. అయ్యా నేను చెప్పేదినయ్యా, వెళ్ళిపోకు అంటూ ఇక పద్మమ్మ అయితే పిలుస్తూ ఉంటుంది. వినిపించుకోకుండా సింహాద్రి అయితే ఫుల్లుగా తాగి సునందింటికైతే వెళ్ళి గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. ఇక సెక్యూరిటీని పిలిపించి సునంద్ అయితే సింహాద్రిని బయటికి దోయించేస్తుంది. అప్పుడే పద్మమ్మ అయితే సింహాద్రిని పట్టుకుంటుంది. ఏంటమ్మా గుడ్డులు తినే రాబందు కన్నా దారుణంగా తయారయ్యావుగా, అసలు నువ్వు మనిషివేనా అంటూ అనంగానే ఇక సునంద్ అయితే కోపంగా పద్మమ్మ చెంప అయితే పగలగొడుతుంది. ఇక అప్పుడే సింహాద్రి అయితే కోపంగా సునందనైతే అక్కడే ఉన్న పూల కుండీ తీసుకుని కొట్టబోతూ ఉండంగా ఇక అప్పుడే శశికాంత్ అయితే ఆపుతాడు. ఇక ఇద్దరినీ కూడా సెక్యూరిటీ అయితే బయటికి గెంటేయడంతో అప్పుడే వచ్చిన ఆనంది అయితే అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య, నా కారణంగా తప్పు జరిగిందని ఇప్పటి వరకు మీకు క్షమాపణ చెప్పలేకపోయానని ఎంతగానో బాధపడ్డాను. కానీ నా తల్లి తండ్రి పట్ల మీరు ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే మీకు క్షమాపణ ఎలా చెప్పబుద్దవుతుంది? నేను చేసిన తప్పు లేకపోయినా మీరు ఇంత దారుణంగా శిక్షిస్తున్నారు అంటే, మీరు ఎలా మాట్లాడుతున్నారంటే నేను అసలు అర్థం చేసుకోలేకపోతున్నాను. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ కాల్ మన ఇంటి నుంచే వచ్చిందని నాకు తెలిసిన వ్యక్తి చెప్పాడు. అంటే ఇదంతా చూస్తూ ఉంటే నిజంగా ఫోన్ కాల్ కూడా చేసింది మీరే అయి ఉంటారని నాకు అనిపిస్తుంది. మీరు ఇంత దారుణంగా మోసం చేస్తారని అనుకోలేదు అంటూ ఆనంది కూడా బాధపడుతూ తన తల్లి తండ్రిని తీసుకుని అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది. ఏంటి నాయన ఇదంతా, మీరు నాకు చెప్పకుండా ఆ ఇంటికి వెళ్ళి ఎందుకు లొల్లి పెట్టుకున్నారు? ఎందుకు వాళ్ళ ముందు మీరు అవమానం పాలు పడ్డారు? నా కారణంగా మీరు వాళ్ళ ముందు తల దించుకుని అవమానం పడుతూ ఉంటే నేను ఎలా సహిస్తాను? నా కాపురం నిలబెట్టడానికి మీరు ఒకళ్ళ ముందు తల దించుకోవలసిన అవసరం లేదు. నా కారణంగా మీరు ఒకళ్ళ దగ్గర దిగజారిపోతే నేను చూడలేను అంటూ ఆనంది అయితే బాధపడుతూ ఉంటుంది. అది కాదు బిడ్డ, నీ జీవితంలో ఆ తల్లి అంత విషాన్ని చిమ్మితే మేమెలా సహిస్తాము? మా కన్నబిడ్డ ఆనందంగా ఉంటేనే కదా మేము కూడా సంతోషంగా ఉండేది. మరి అలాంటప్పుడు నీ జీవితమే లేకుండా చేస్తాను అంటుంది ఆ సునందమ్మ. అలాంటప్పుడు మేము ఎలా ఊరుకుంటామమ్మా? మా ప్రాణాలు అడ్డు పెట్టైనా నీ కాపురాన్ని నిలబెడతాము అంటూ ఇక అనంగానే, లేదు నాయనా, మీరు బెదిరించారనో చెప్పారనో ఆయన నన్ను కాపురానికి తీసుకువెళ్తే ఆ కాపురం నిలబడదు. ఆయన నిజ నిజాలు తెలుసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. నా తప్పు లేదని తెలుసుకున్న రోజు, ఆయనంతటా ఆయన వచ్చి నన్ను తీసుకువెళ్ళిన రోజే నా కాపురం నిలబడుతుంది. అంతవరకు నేను వెళ్ళే ప్రసక్తి కూడా లేదు అంటూ ఆనంది అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది చెప్పిన మాటలను ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య కూడా వస్తాడు. ఏంటన్నయ్యా, వదిన చెప్పిన మాట ఆలోచిస్తున్నావా? మన ఇంటి నుంచే ఫోన్ కాల్ వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఇదంతా ఎవరో చేశారని అర్థమవుతుంది. వదిన ఒక మాట అంది చూసావా, అసలు తనకి తెలిసిన వ్యక్తి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరే ఇదంతా చెప్పాడు అని. ఆ వ్యక్తి మనకు కూడా తెలుసు కదన్నయ్య, సాగర్. తన ద్వారా అసలు నిజం తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా, అలా ఎందుకు ప్రయత్నించడం లేదు అంటూ అనంగానే, నిజమే చైతన్య, నేను ఈ గందరగోళంలో పడి నిజాన్ని తెలుసుకోకుండా ఇప్పటి వరకు ఊరుకున్నాను. ఇప్పుడు నిజ నిజాలేంటో తెలుసుకుంటాను అంటూ ఆదిత్య అయితే సాగర్కి ఫోన్ చేస్తాడు. ఇక ఆదిత్య ఫోన్ చెయ్యంగానే ఇక సాగర్ అయితే చెప్పండి ఆదిత్య గారు అంటూ అనంగానే, అసలు మీకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు? ఆనంది అక్కడ డబ్బులతో ఆఫీస్కి వచ్చిందని మీకు ఎలా తెలిసింది అంటూ అనంగానే, ఇదంతా చేసింది మీ ఇంట్లో ఉన్న మీ మరదలు జీవన గారు. ఆవిడే మాకు ఫోన్ చేసి ఆనంది డబ్బులు తీసుకువస్తుంది, దానికి ఎలాంటి డాక్యుమెంటు లేదు అంటూ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము ఆఫీస్కి రావాల్సి వచ్చింది. అంతేకాదు మీడియా వాళ్ళని కూడా ఆవిడే పిలిపించారని మొత్తం ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. నాకు ఆనంది గారు ఫోన్ చేసి అన్నీ అడిగారు. అప్పుడే నేను ఈ వివరాలన్నీ సేకరించాను. మీకు ఫోన్ పంపిస్తున్నాను, ఒక్కసారి చూడండి, ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా మీకు పంపిస్తున్నాను అంటూ ఇక జీవన మాట్లాడిన వాయిస్ రికార్డింగ్ అన్నీ కూడా ఇక ఆదిత్యకైతే పంపించడంతో అది చూసిన ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. జీవన చేసిన కుట్రనైతే తెలుసుకుంటాడు. ఇదంతా జీవన కారణంగానే జరిగిందని తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య అయితే చెప్పాను కదన్నయ్య, వదినమ్మ ఏ తప్పు చెయ్యదు, నువ్వు అపార్థం చేసుకున్నావు. అమ్మ కూడా వదిన్ని తన తల్లిదండ్రులని ఎంతగానో నిందించింది. నువ్వు చేసిన తప్పు ఇప్పటికైనా తెలుసుకో. వదిన గనక నీ జీవితంలోంచి వెళ్ళిపోతే నీ జీవితం మొత్తం శూన్యమైపోతుంది. అలాంటి దేవత లాంటి భార్య దొరకడం నీ అదృష్టం. ఆ అదృష్టాన్ని చేజార్చుకుంటే నువ్వు జీవితాంతం కోలుకోలేని దెబ్బతింటావు అంటూ చైతన్య అయితే చెప్తూ ఉంటాడు. జీవనికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నువ్వు ముందెళ్ళి వదిన్ని తీసుకురా అంటూ ఇక చైతన్య అయితే ఆదిత్యాన్ని పంపిస్తాడు. ఇక ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఎందుకొచ్చారు బాబు, నా బిడ్డ బ్రతికుందో లేదో చూసి వెళ్దామని వచ్చారా? అది జీవశవంలా పడి ఏడుస్తుంది, మీ పుణ్యమా అంట దాని జీవితం నాశనమైపోయింది అంటూ సింహాద్రి పద్మావతి అనంగానే నన్ను క్షమించండి, నిజ నిజాలు తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను, ఆనంది ఎక్కడా అంటూ ఇక ఆనంది కోసం లోపలికైతే వెళ్తాడు ఆదిత్య. అప్పటికే ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అది చూసిన ఆదిత్య అయితే ఆనందిని దగ్గరికి తీసుకుని, నన్ను క్షమించు ఆనంది, దేవతలాంటి నిన్ను అవమానించాను, బాధ పెట్టాను. నా తల్లి బాధపడుతుందన్న ఒకే ఒక్క కారణంతో నువ్వు ఎంతగానో బాధపడేలా చేశాను. ఇప్పుడు నిజమేంటో తెలిసింది, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ఇక ఆదిత్య అయితే ఆనందికి క్షమాపణ అయితే చెప్తాడు. ఇక మరొక వైపు చైతన్యకి నిజం తెలిసిపోయిందని తెలుసుకున్న జీవనైతే షాక్లో ఉండిపోతుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, వీడికి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు అందరి ముందు నిజాన్ని బయట పెడితే నా కాపురం కూడా నాశనమైపోతుంది, నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, ఇప్పుడు నేను ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలి అంటూ జీవనైతే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.